నెల్లూరు నగరంలోని దర్గామిట్ల రూరల్ పోలీస్ స్టేషన్ సిఐ సీఐ బెస్టాయిదా రీహాబిలిటేషన్ సొసైటీ ఫర్ లిబ్రసీ సంస్థకు చెందిన సంతపేటలోని రోమన్ క్యాథరల్ చర్చికి కి చెందిన బిషప్ డాక్టర్ మేజర్స్ ప్రకాశం ఫిర్యాదు చేస్తూ పంతొమ్మిది వందల ప్రభుత్వం ఆరు సంవత్సరాల ద్వారా సర్వే నెంబర్ నాలుగు వందల తొంభై రెండు నుండి ఐదు వందల పదిహేను వరకు గల విభిన్న సర్వే నెంబర్లతో ప్రభుత్వానికి నగదు చెల్లించి నూట అరవై తొమ్మిది పాయింట్ నలభై ఎనిమిది ఎకరాల భూమిని కొనుగోలు చేశామని కానీ తదనంతరం కృష్టి రోగులకు నివాసాలు సదుపాయాలు ఏర్పాటు చేసి ఉపయోగిస్తున్నామని అన్నారు కొంతమంది దురాక్రమణకు ప్రయత్నించగా కోర్టు ద్వారా పర్మనెంట్ ఇంజక్షన్ ఆర్డర్ పొంది ఉన్నామని మరి ఇప్పుడు కొంతమంది దురాక్రమణదారులు అరవై తొమ్మిది ఎకరాల నందు ఆక్రమిస్తున్నారని కావును అధికారులు పరిశీలించి భూమిని కాపాడాలని ప్రభుత్వానికి వివరించారు కామన్ మంచర్లలో మరియు నెల్లూరు ప్రకాశం జిల్లాలో మేము మూడు నెప్రస్సీ కాలనీలు నిర్వహిస్తూ ఉన్నాం ఈ రెండు రాష్ట్రాల్లో కూడా అనేక విధములైనటువంటి సేవలు కూడా చేస్తూ ఉన్నాం వీటన్నిటి నిమిత్తమై మేము ప్రభుత్వం నుండి గవర్నమెంట్ షా కట్టి స్థలం సేకరించడం జరిగింది ఆ విధంగా ఆమంతరంలో నూట అరవై తొమ్మిది ఎకరాలు భూమిని మేము సేకరించుకుని ఉన్నాం కొనుగోలు చేసి ఉన్నాం అందులో ఉన్నటువంటి అరవై తొమ్మిది ఎకరాలలో మరి ఇతరులు ఔర్చన్యంగా ప్రవేశించి దానిని ఆక్రమించడానికి అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు వాటిని ఆపటానికి ప్రయత్నించున్నాము అని సాధ్యపడలేదు కనుక అక్కడ వచ్చి సిఐ గారికి మేము కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయమని కోరడం జరిగింది వారు సుముఖంగా స్పందించారు తప్పకుండా ఎఫ్ఐఆర్ చేస్తామని చెప్తూ ఉన్నారు ఆ తర్వాత చట్టపరమైనటువంటి చర్యలు మరియు ప్రజాస్వామికమైనటువంటి చర్యలను మేము చేపడుతూ ఉన్నాం శాంతియుతంగాను చట్టబద్ధంగాను ఈ సమస్యను పరిష్కరించుకోవాలని మేము ప్రయత్నిస్తూ ఉన్నాం మరి దురాక్రమణకు గురి అవుతున్న వారైతేనేమి వారి వెనక ఉన్న వాళ్ళైతేనేమి ఈ విషయాన్ని గుర్తించి ఇది సరైనది కాదు అని తెలుసుకొని ఆ దురాక్రమం నుండి విరమించుకోవాలని వారిని కోరుతున్నాం డిమాండ్ చేస్తూ ఉన్నాం అనుకున్నారు అక్కడ ప్రతి సంవత్సరము అక్కడ ఏమి కా ఇబ్బందులు జరిగినా మేము పరిష్కరించి కోర్టుకు రాకుండానే పరిష్కరిస్తూ సాల్వ్ చేశాము తర్వాత రెండు వేల ఏళ్ళలో కొంతమంది రాజకీయ నాయకులు ఆ స్థలం మీద ఇబ్బంది పెడుతూ ఉంటే వాళ్ళందరి మీద ఒక సూట్ ఫైల్ చేశాం సూట్ ఫైల్ చేసిన తర్వాత ఓఎస్ నెంబర్ ఫైవ్ థర్టీ ఫోర్ ఆఫ్ టూ థౌజండ్ నైన్ నెంబర్ ఇచ్చారు ఆ నెంబరులో కొంతమంది కంటెక్ట్ చేశారు ఆ తర్వాత వాళ్ళు కూడా మాకు కాదని చెప్పారు టూ థౌజండ్ నైన్ ఫోర్టీన్లో మాకు పర్మనెంట్ ఇన్ చేస్తే చేశారు టూ థౌజండ్ ఫోర్టీన్ పర్మనెంట్ ఇంజక్షన్ చేశారు ఆ తర్వాత మళ్ళీ టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత మళ్ళీ కొంతమంది ఆక్రమణ జరుపుతూ ఉంటే ఇరవై ఐదు మంది మీద మళ్ళీ కేసు ఫైల్ చేశాం పర్మనెంట్ వాళ్ళు ఫైల్ చేసిన తర్వాత వాళ్ళందరూ కోర్టుకు వచ్చి మేము ఎప్పుడు మేము వాళ్ళ జోలికి పోము మమ్మల్ని వదిలేయండి అంటే మళ్ళీ కోర్టులో ఆర్డర్ తీసుకొని వాళ్ళందరి మీద రిమూవ్ వాళ్ళందరి పేర్లు చదవమంటే చదువుతాం అక్కడ లేదు కాబట్టి ఆ తర్వాత కలెక్టర్ గారు ఆర్డీఓ గారు మమ్మల్ని రిక్వెస్ట్ చేశారు వంద ఎకరాలు మీరు ఉంచుకొని అరవై తొమ్మిది ఎకరాలు మాకు ఇవ్వండి అని కలెక్టర్ గారికి కూడా మీకు ఈ సంస్థలో ఆస్తులు తీసుకోవడమే కానీ ఇచ్చే పవర్స్ సంస్థకు లేదు కాబట్టి మీకు అలా ఇవ్వాలి అంటే మీరు ఏదన్నా ఒక పవర్ ఆర్డర్ తెచ్చుకుంటే వాళ్ళకి ఏం అభ్యంతరం లేదని కూడా గవర్నమెంట్ చెప్పారు ఆ తర్వాత అరవై తొమ్మిది ఎకరాల్లో అక్కడ ఉన్నవారికి ఇల్లు కట్టించడానికి ఫాదరు బీసప్ గారు ఏర్పాటు చేశారు కట్టించారు కొంత ముప్పై రెండు ఇల్లు ముప్పై రెండు ఇల్లు కూడా కలెక్టర్ గారి పర్మిషన్తోనే కట్టించాం అక్కడ వాళ్ళకు లోన్ కూడా శాంక్షన్ కూడా చేసినట్టు కొంతవరకు మాకు ఇచ్చారు అవి కూడా పూర్తి పూర్తయిపోయి వచ్చున్నాయి అయిపోయి వాళ్ళే కూడా ఉంటున్నారు ఏది ఆ రేపటి వాళ్ళకే ఆ ఏరియాలోనే మనమే మనమే ఏం లేదు వాళ్ళు లోన్ శాంక్షన్ చేసుకుంటా అంటే లేదంటే మేము సొంత డబ్బులు నిధులు ఏర్పాటు చేసి అక్కడ ఇల్లు అందరికీ ముప్పై రెండు ఇల్లు ఏర్పాటు చేసి వాళ్ళకి ఎవరెవరి ఇల్లు వాళ్ళకి అలాట్ చేసాం ఆ అలాట్ చేయడంలో కూడా విశాలంగా ఇచ్చాం మళ్ళీ ఇదుగా కాదు తర్వాత కలెక్టర్ గారు ఇల్లు చెప్పిన తర్వాత వాళ్ళు కూడా మన జోలికే ఉన్నారు ఇప్పుడు మధ్యలో మళ్ళీ కొంతమంది రాజకీయ నాయకులు వస్తే ఆర్టీఓ గారికి ఎంఆర్ఓ గారికి లెటర్ పెడితే విఆర్ఓ గారు వచ్చి మాకు కొన్ని డాక్యుమెంట్లు ఇవ్వండి అన్నారు వాళ్ళకు ఆ డాక్యుమెంట్ ఇచ్చాం ఇచ్చిన తర్వాత వాళ్ళు విరమించుకున్నారు ఈ తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టారు అదే పరిస్థితి అందువల్ల మేము రెండు రోజులు అవుట్ ఆఫ్ హైకోర్టు పోయి ఉండబట్టి అక్కడ వర్క్ చూసుకుంటూ లేట్ అయిపోద్ది లేట్గా రిపోర్ట్ ఇవ్వాల్సి వచ్చింది మీరందరూ కూడా ఇప్పుడు అప్పై కంట్రీకి విలేజ్కి పోతే ఆమాచేర్లలో ఇప్పుడు జరిగే పరిణామం డెబ్బై ఎకరాలు ఆరు పొరుకులే పెట్టి కొట్టేశారు అక్కడ ఉన్నటువంటి ఆనవాళ్ళు ఆ అద్దులు రాళ్ళు అన్నీ కూడా ట్యాంపర్ చేయబడ్డాయి ఇంతవరకు మేము అక్కడుండే బీఆర్ఓకి ఫోన్ చేసాం అక్కడ ఉండి ఎంఆర్ఓకి ఫోన్ చేస్తే నేను లేను రెండు రోజులైతే ఒక రోజు అయితే అటని చెప్తే ఇంకా ఆడి కూడా ఫోన్ అనుకున్నాం ఇంత దూరము కోర్టులు ఇంత దూరం అధికారులు ఇంత దూరం వ్యవహారం అన్నీ జరిగి ఉంటే ఇంకా మా మా ఆస్తులకు ఎవరు తోడ్పాడు ఎవరు ఎవరు చెప్పండి కానీ కొంతమంది అసాంఘిక శక్తులు ఉన్నట్టుగా మాకు అనిపించింది కాబట్టి మేము సావధానంగా వచ్చి చర్చలు చేసుకోండి తర్వాత మీ డాక్యుమెంట్స్ తీసుకొని రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర ఇతరం ఎవరిదైతే వాళ్ళు తీసుకుందామని మేము చెప్పగలిగాం కానీ ఇప్పుడు మాకు భయం ఏంటంటే అసాంఘిక శక్తులు ఆడున్నట్టు మాకు కల్పిస్తుంది కాబట్టి దయచేసి ఈ శక్తుల శక్తులని మమ్మల్ని సంరక్షించాలని ముఖ్యంగా ఆడ పేషెన్స్ ఉన్నారు బలహీనులు ఉన్నారు పేదలు ఉన్నారు ఆ పేషెన్స్ని సంరక్షించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము ఎందుకంటే ప్రస్తుతం మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు గారు తర్వాత వాళ్ళ మినిస్టర్ సిబ్బంది తర్వాత మనం నెల్లూరు పట్టణ రూరలు ఎమ్మెల్యేలను మినిస్టర్లను సహాయపడవలసిందిగా కోరుచున్నాము అదేవిధంగా మన జిల్లా అధికారులను రెవెన్యూ డిపార్ట్మెంట్ను పోలీస్ అధికారులను మాకు ఈ క్రైస్తవ ఆస్తులకు న్యాయం చేయమని గట్టిగా కోరుకుంటున్నాం న్యాయం చేయమని చెప్తున్నాము మేము మాత్రము నిరంతరము ప్రజల సేవలోనే ఉంటాము నిరంతరం మా జీవితం ప్రజల కోసం సమర్పించుకుంటాము దయచేసి గమనించండి ఈ యొక్క మంచి కార్యాన్ని ఈ యొక్క మంచి కార్యాన్ని మీరు మాకు సహకరించి మమ్మల్ని సంరక్షించవలసిందిగా మిమ్మల్ని అందరినీ వినయపూర్వకంగా కోరుకుంటున్నాం చేసినప్పుడు మేము ఆదరించాం మా బిడ్డగా చూసుకుంటాం మేము చేసినటువంటి ఈ ఫినిక్రియ ఈరోజు మమ్మల్ని బ్లాబ్లకు రానియకుండా మాదేని వాళ్ళు చెప్తున్నారు అదే చాలా బాధ అనిపిస్తుంది ప్రభుత్వం మాకు తప్పకుండా సహాయపడవలసింది వస్తున్నాం ఇది పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై మూడులో యాక్ట్ ఒకటి వచ్చింది ల్యాండ్ సీలింగ్ యాక్ట్ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ నుంచి ప్రభుత్వం వాళ్ళు సర సరెండర్ చేశారు పుట్టాల శక్కువతులమ్మ వాళ్ళ కుటుంబం ప్రభుత్వం చదివితే ప్రభుత్వం దగ్గర నుంచి మేము కొన్నాం ఎందుకు కొన్నాము పేషెంట్ కోసమని కొన్నాము వాళ్ళకి చేశాం సేవ చేసాం అద్భుతంగా సేవ చేశాం ఈ మధ్యలో తగ్గిపోయారు పేషెంట్స్ బికాస్ మేము వాళ్ళు ఆదరించాము ప్రేమించాము పేషెంట్స్ కాకుండా ఉండే పిల్లల్ని సెపరేట్ చేశాము ఇవన్నీ చేశాం మంచి కార్యాలు చేశాం ఇవన్నీ చేసి ఈ రోజు చేసి కానీ వాళ్ళు ఆస్తులు మేము అంటే వాడుతాము వాడాము వాళ్ళ యొక్క అవసరాల కోసము వాళ్ళ నిమిత్తం కోసం పండించి వాళ్ళకే పెట్టారు మేము ఎప్పుడు వ్యాపారంగా కానీ కమర్షియల్ కానీ మేము ప్రజల కోసం వాళ్ళు ఇప్పుడు ఏమని ఆక్రమించారు వాళ్ళు ఏమని ఆక్రమిస్తున్నారంటే ఆడ నాలుగు వందల పంతొమ్మిది సర్వే నెంబర్ ఉంది దాన్ని భిన్నాలు చేశారు ఈ భిన్నాలు చేస్తే భిన్నాలు మాకు ఇచ్చారు ఆ భిన్నాలు వేరే వాళ్ళకి ఇచ్చినటువంటి భిన్నాలు వాళ్ళు చెప్పట్లేదు వాళ్ళు టోటల్ ఎక్స్టెంట్ ఏడు వందల పదిహేను ఎకరాలు కానీ వాళ్ళు ఇప్పుడు అక్రమణ చేసేవాళ్ళు ఆ నాలుగు వందల పంతొమ్మిది పెట్టుకొని వాళ్ళు ప్రవేశిస్తారు మాది కానీ నాలుగు వందల పంతొమ్మిదిలో ఏడు వందల పదిహేను ఎకరాలు ఉన్నాయి ఏడు వందల పదిహేను మాకు మేము ఈ యొక్క సంస్థ కోసం తీసుకున్నది నూట అరవై తొమ్మిది రకాల నలభై ఎనిమిది సెట్లు ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్ళలేదు ఎంఆర్ఓ దృష్టికి చాలాసార్లు తీసుకెళ్ళాము కానీ ఈరోజు ఈ ఎఫ్ఐఆర్ ఐ చేసిన తర్వాత ఇప్పుడు ఎంఆర్ఓను కూడా కలిసి కాలం